Hi viewers, welcome to our channel. ఇవాళ మనము తాడ్బండ్లో కొలువై ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన విశేషాలను తెలుసుకుందామా మరి? తాడ్బండ్లోని ఈ ఆలయంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారు త్రేతాయుగంలో స్వయంభూగా ఇక్కడ ఉద్భవించటం అనేది జరిగింది. స్వామివారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని చూడాలంటే కోటి జన్మల పుణ్య ఫలం అనేది మనకి ఉంటేనే చూడగలుగుతాము. మరి అటువంటి స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసి తరిద్దామా మరి? ఇక్కడ స్వామివారిని కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ప్రతీతి. ఇక్కడ హనుమత్ మాలలు అనేవి విశిష్టంగా భక్తులు ధరిస్తారు. స్వామివారి యొక్క విశేషార్చన అనేది జరుగుతుంది. ఇక్కడ భక్తులు ప్రదక్షిణలు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు వారి కోరిక నెరవేరటం గురించి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే గనక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.